అందరికీ నమస్కారం. నిధి, రచన వెంకటేష్ గారు, చదువుతున్నది దేవి. 6వ ఎపిసోడ్. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా కథలోకి వెళ్దామా? నా వల్ల అయితే చేస్తా, లేకపోతే ఆ విషయం ఇక్కడే మనిద్దరి మధ్యనే ఉండిపోతుంది. ఒక మంత్రగాడిగా రహస్యాలు కాపాడడం కూడా నా బాధ్యత అన్నాడు గణికమ్మ. అఫ్కోర్స్, కానీ నేను చెప్పేది వేరు. అంతా విన్నాక మీకే అర్థమవుతుంది. నాకు ఒక నిధి తాలూకు రహస్యం తెలిసింది. దాన్ని బయటకు తీయడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. తీరా మొన్ననే నిధులు బలి కోరతాయి అనే విషయం నాకు తెలిసింది. ఆ విషయంగా మిమ్మల్ని కలవాలని వచ్చాను. చుట్టుపక్కల చూస్తూ అన్నాడు అతి జాగ్రత్తగా. అతడికి ఎక్కువ వివరాలు తెలియనివ్వకుండా, అలాగని మొత్తం చెప్పలేకుండా ఆ విషయం గనికమ్మ కూడా అర్థమైంది. నిజానికి నిధులు బలి కోరతాయో లేదో అతనికి తెలియదు. కానీ చాలామంది అలా అనుకోవడం తెలుసు. బాగా పెద్ద పెద్ద బిల్డింగులు, వంతెనలు బలి కోరతాయి అని అంటారు. అలాంటి వాటి గురించి ఎన్నో వదంతులు కూడా ప్రచారంలో ఉంటాయి. అవతల వ్యక్తి మొత్తం విషయం చెప్పడం లేదు. తన సలహా తీసుకొని తృణమో పణమో విసిరేసి మరీ బెట్టు చేస్తే కొంచెం ఎక్కువగా ఇచ్చి నన్ను వదిలేస్తాడు. నిధులు బలి కోరవని చెప్తే హాయిగా ఊపిరి పీల్చుకుని వెళ్ళిపోతాడు. నిధిని సొంతం చేసుకుంటాడు. అలా కాకుండా బలి కోరతాయని చెప్తే చివరిదాకా తన అవసరం వాడికి ఉంటుంది. బయటపడిన నిధిని బట్టి నా మాట నేను అడగొచ్చు. ఇదంతా చాలా వేగంగా ఆలోచించాడు గణికమ్మ. అతను ఆలోచనలో ఉన్నట్టు కనీసం బంగారప్పకి ఎటువంటి అనుమానం కూడా రాలేదు. బంగారప్ప కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు గనికమ్మ. నిధులు బలి కోరడం నిజమే. అయితే నిధి స్థాయిని బట్టి ఆ బలి ఉంటుంది. నిజానికి ప్రకృతిలోంచి ఏది బయటికి తీయాలి అన్నా బలి ఇవ్వాల్సిందే. చిన్నగా పండిన పంటను కోస్తే కోడిని, భారీగా పండిన పంటను కోస్తే పందిని కానీ దున్నపోతును కానీ బలివ్వడం మీకు తెలిసే ఉంటుంది. అలాగే గనులు తవ్వి బొగ్గు, బంగారం, పెట్రోల్ లాంటివి బయటకు తీసేటప్పుడు బలివ్వకపోతే అతి తొందరగానే ప్రమాదాలు జరిగి అందులో పనిచేసే వాళ్ళు బలైపోతూనే ఉంటారు. మనం చూస్తూనే ఉంటాం. ఆ నిధి ఎంతో చెప్తే ఏం బలి ఇవ్వాలో నేను చెప్తాను. కాసేపు తటపటాయించి నిజానికి ఎవ్వరూ వెలకట్టలేనంత సంపద అది అన్నాడు అతను నెమ్మదిగా.
మరోసారి ఉలికిపాటు గురయ్యి నేర్పుగా కప్పిపుచ్చుకున్నాడు గనికమ్మ. ఎక్కడుందది అని అడిగాడు. ప్రస్తుతానికి ఎలాంటి వివరాలు మీకు నేను చెప్పలేను, గనికమ్మ వైపు ఇబ్బందిగా చూస్తూ అన్నాడు బంగారప్ప. తన మాటల్లో ప్రదేశం గురించి మెలిక తీయలేదని గుర్తొచ్చింది గనికమ్మకి. మరేం మాట్లాడలేకపోయాడు. ఈ పెద్ద మనిషి జారిపోకుండా ఎలాగైనా గుప్పెట్లో ఉంచాలి. ఒకవేళ అతన్ని ప్రయత్నం ఉదా అయినా ఈలోగా పిండేది పిండేస్తాడు. అంతిమంగా నష్టం అంటూ ఏముండదు. అతని ప్రయత్నం సక్సెస్ అయితే లాభం మాత్రమే ఉంటుంది. అందుకే స్థిరంగా అన్నాడు. అంత పెద్ద నిధి అయితే నరబలి తప్పనిసరి. గనికమ్మకున్నంత నేర్పు బంగారప్పకి లేదు. అతన్ని ఉలిక్కి పడ్డం స్పష్టంగా కనిపించింది. నరబల అన్నాడు నమ్మలేనట్టు. గనికమ్మకు ఉత్సాహం వచ్చింది. అవును, అంతటి నిధికి నరబలి ఇవ్వకపోతే తవ్వి తీసేవాళ్లనే బలి తీసుకుంటుంది నైపుణ్యంగా అన్నాడు. ఎలా? ఎవరిని బలివ్వాలి? గొణుక్కున్నట్టుగా గనికమ్మతో అన్నాడు బంగారప్ప. అది మాత్రం ప్రత్యేకంగా పూజ చేసి కనుక్కోవాలి. నిధి ఉన్న ప్రదేశం మీరెలాగూ నాకు చెప్పరు. నేనే కాల భైరవుణ్ణి ఆవాహనం చేసుకొని కనుక్కుంటాను సమాధానం ఇచ్చాడు. అది సరే, ఒకవేళ బలి అంటూ ఇచ్చామే అనుకోండి, ఆ తతంగం ఎవరు చేస్తారు? అతడికి ఇప్పటిదాకా ప్రాణాలు తీసేదాకా వెళ్ళవలసిన అవసరం రాలేదు. మరి గనికమ్మ కూడా ఆలోచనలో పడ్డాడు. అనడం నరబలి అనేశాడు కానీ ఎలా? బలి ఇచ్చేవాడు ఎవడు? బలి కాబడేది ఎవరు? కాస్త ఆలోచించగా తడికి తట్టింది. బలంటే మనిషిని నరికి మరీ ఇవ్వనవసరం లేదు. నిధిని తవ్వడానికి గొయ్యి ఎలాగో తీస్తారు కదా, అందులో మనిషిని సజీవంగా గొయ్యి పూడ్చేయడమే. అది కాస్త ఈజీగా అనిపించింది బంగారప్పకి. సరే, పూజ ఎప్పుడు చేస్తారు అని అడిగాడు. ఈ రాత్రికే చేస్తాను సమాధానం ఇచ్చాడు. ఏమేం కావాలి ప్రశ్నించాడు బంగారప్ప. ఒక నల్ల నాటుకోడి, డజన్ నిమ్మకాయలు, 2 కిలోల బియ్యం, ఒక మందు సీసా, 5,000 రూపాయల డబ్బు అంటూ వరుసగా ఒక లిస్టు చెప్పి బంగారప్ప ముఖంలోకి చూశాడు గనికమ్మ. అక్కడ ఏ రియాక్షను కనిపించలేదు. పర్వాలేదు, సౌండ్ పార్టీయే అన్నమాట అనుకున్నాడు గనికమ్మ. నాకు ఈ ఊరు కొత్త కాబట్టి డబ్బులు ఇచ్చేస్తాను, అవన్నీ మీరే చూసుకోండి అన్నాడు బంగారప్ప. అలాగే అంటూ సంబరంగా ఒప్పుకున్నాడు గనికమ్మ. మొత్తం డబ్బులు మిగుల్చుకోవచ్చు అనుకుంటూ అతనికి డబ్బులు ఇచ్చి ముసురుకున్న ఆలోచనల నడుమ దూరంగా పార్క్ చేసిన కారు దగ్గరికి నడిచాడు బంగారప్ప. కారు చుట్టూ పిల్లలు చేరి ఆడుకుంటున్నారు. అతడికెందుకో ఒక వార్త ఆలోచనలో మెదిలింది. మూఢనమ్మకాలు నమ్మి పిల్లల్ని బలిచ్చి కటకటాల వెనక్కి చేరిన జనం గురించిన వార్త అది మొన్ననే పాత పేపర్లో చూశాడు. బంగారప్ప వెళ్ళిపోయాక కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు గనికమ్మ. ఇదేదో కోట్లాది రూపాయలకు సంబంధించిన వ్యవహారంలా ఉంది. జాగ్రత్తగా డీల్ చేస్తే బాగా డబ్బు తీసుకుని ఈ ఊరు వదిలి హాయిగా సెటిల్ అయిపోవాలి. అలా జరగాలంటే ఒకవైపు బంగారప్పతో మంచిగా ఉంటూనే విషయాన్ని బాగా కాంప్లికేట్ చేయాలి.
అలా చెయ్యాలంటే వాళ్ళు తన సహాయం లేకుండా ఏ పని చెయ్యలేని విధంగా రేపు కథ వినిపించాలి. ఆలోచిస్తూ ఆలోచిస్తూ గోడవైపు తదేకంగా చూస్తున్న అతను గోడ మీద క్యాలెండర్లో సూపర్ మోడల్ సెక్సీగా చూస్తోంది. ఆమె పెదవి మీద పుట్టుమచ్చ ఆమెకు ఆ సెక్సీతనాన్ని ఆపాదిస్తోంది. అది చూసిన గనికమ్మ మనసులో పథకం రూపుదిద్దుకుంది. మా ఇంట్లో సినిమా షూటింగ్ జరగబోతోంది తెలుసా? సంబరంగా చెప్పింది పల్లవి. సంతోష్ ఫోన్ చేయగానే, అలాగా, ఏం సినిమా అని అడిగాడు. ఇంకా పేరు పెట్టలేదంట, హీరో హీరోయిన్లు కూడా కొత్త వాళ్ళు చెప్పింది సంతోష్కి పల్లవి. నిన్ను తీసుకుంటారేమో అడగకపోయావా హీరోయిన్గా అన్నాడు సంతోష్. ఏ, మీరు హీరోగా చేస్తారా? అవకాశం వస్తే అంతకన్నానా? చూడ్డానికి హీరోలానే ఉంటారు కదా, ట్రై చేయకపోయారా? సంతోష్కి జలకిచ్చింది పల్లవి. నువ్వు హీరోయిన్గా చేస్తా అంటే నేను రెడీ. పైగా మన ఇద్దరి మధ్యనే అయితే కెమిస్ట్రీ బాగా పండుతుంది. నేను చాలాసార్లు చదివాను. ఈ కెమిస్ట్రీ అంటే ఏమిటి? సందేహంగా అడిగింది పల్లవి. ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం కదా, నీ పక్కన ఉంటే నాకు సంతోషం. అలాగే అది మొహంలో కనిపిస్తుంది, దాంతో సీన్ న్యాచురల్గా వస్తుంది. దీన్నే కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వడం అని సినిమా భాషలో అంటారు. ఓహో అంది. అవును, ఈ సినిమా షూటింగ్ వంకబెట్టుకొని మనం కొలవచ్చేమో. ఎలా? సంతోష్ని అడిగింది పల్లవి. ఏముంది, ఆ సినిమా వాళ్ళలో ఎవరో నా స్నేహితుడని చెప్పేసి అక్కడికి వచ్చేస్తాను అన్నాడు సంతోష్. అలా చెప్తే నమ్మేస్తారా అని అడిగింది. నమ్మడం నమ్మకపోవడంతో మనకి పనే ఉంది, నిన్ను చూడడం ముఖ్యం. ఒకవేళ నేను అబద్ధాలు ఆడానని అర్థమైనా పర్వాలేదు, ఏదో కుర్రాడు ముచ్చట పడ్డాడులే అని వదిలేస్తారు వివరంగా చెప్పాడు సంతోష్. ఏమో బాబు, మీ ఇష్టం. నేను మాత్రం మీరెలా చెప్తే అలా చేస్తానంతే. తర్వాత ఏమన్నా అయితే నన్నేం అనొద్దు. సంతోష్కి జాగ్రత్తలు చెప్పింది. అదంతా ఏం కాదులే, నేను మీ నాన్నగారితో మాట్లాడతాను అన్నాడు సంతోష్. బాయ్ అంది పల్లవి. బంగారప్ప గనికమ్మ ఇంటికి వెళ్ళేసరికి మొన్నటిలాగే గనికమ్మ ధ్యానంలో ఉన్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి బంగారప్పని చూసి, వచ్చారా? నిన్నటి నుంచి మీ గురించే ఒకటే ఆలోచిస్తున్నాను అన్నాడు. చెప్పండి అన్నాడు బంగారప్ప. నా ఉద్దేశం మీరు ఆ నిధిని గురించి మర్చిపోవడం మంచిది. బంగారప్ప ఉలిక్కిపడ్డాడు. ఏమంటున్నారు మీరు? కాస్త తీవ్రంగానే అన్నాడు. దాని పర్యవసానాలు వింటే మీరే అంటారా మాట, మర్చిపోవడం మంచిదని చెప్పాడు గనికమ్మ. ఏది ఏమైనా సరే నిధి వదిలే ప్రసక్తే లేదు, దానికోసం ఏమైనా చేస్తాను అన్నాడు బంగారప్ప.
సరే, మీ ఇష్టం. మీరంత పట్టుదలతో ఉంటే నేనేమి చేయలేను కదా. కానీ ఆ నిధిని బయటికి తీయాలి అంటే మాత్రం నరబలి తప్పనిసరిగా జరగాలి. అది పెదవి మీద పుట్టుమచ్చ ఉన్న పెళ్లి కాని అమ్మాయిని నిధికి బలిచ్చి అప్పుడు తవ్వకం ప్రారంభించాలి. లేకపోతే నిధి కోసం మొదటి గుణపం పోటు నేలకి తగలగానే మీరు రక్తం కక్కుకొని చచ్చిపోతారు. చల్లటి గాలి మొహాన్ని కోస్తూ వెళ్ళిపోయిన అనుభవం బంగారప్పకి. కాసేపు ఏమీ మాట్లాడలేకపోయాడు. తర్వాత నెమ్మదిగా అన్నాడు, అదంతా సరే, ఎక్కడైనా సరే వెతికి అమ్మాయిని చూస్తాం, ఎలాగో అలా తీసుకొస్తాం. కానీ బలిచ్చేదెవరు అన్నాడు. నేనే, కాన్ఫిడెంట్గా అన్నాడు గనికమ్మ. నేనే బలివ్వాలి. మొత్తం నిధి అంతా నా ఎదురుగానే తవ్వాలి. ఆ నిధికి కాపలా పెట్టిన భూత ప్రేతాత్మల్ని పూజలు చేసి తొలగించాలి. బలిదానం చేసి అప్పుడు నిధి తీసుకుపోవాలి. కాస్త ఇబ్బందిగా కదిలాడు బంగారప్ప. ఇతను చెప్పేదాని ప్రకారం చూస్తే నిధి ఉన్న ప్రదేశం ఇతనికి తప్పకుండా చూపించాలి. అది తన ఊరి పక్కనే ఉందని తెలిస్తే ఇతని రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. మొదటిగా మోసం వస్తే? అందుకే కాస్త ఆలోచించి అన్నాడు. సరే, నాకు నిధి ముఖ్యం, దానికోసం ఏదైనా చేస్తాను. మీరు చేసిన దానికి పూర్తి ప్రతిఫలం మీకు ఇస్తాను. అయితే ఆ నిధి ఎక్కడున్నా ఆఖరికి మీ ఇంటి అడుగున ఉన్నా మీరు వేరే ఏమీ మాట్లాడకూడదు. అలా అంగీకారం అయితే మీకు నిధి ఉన్న ప్రదేశం చూపిస్తాను. అది కూడా అది తవ్వి తీసే రోజున మాత్రమే అన్నాడు. గనికమ్మ లౌక్యంగా నవ్వాడు. మీరు నన్ను నమ్మాలి, తప్పదు. ఎందుకంటే పరిస్థితులు అలాంటివి. ఇకపోతే నేను మీకు చెప్పగలిగేది ఒకటే, నా వల్ల మీకు ఏ తేడా జరగదు. న్యాయంగా నిధి మీది, కానీ మీకోసమే నేను చాలా తెగించి పనులు చేస్తున్నాను. నాకు వాటా ఇస్తే చాలు అన్నాడు. అది నిజమని బంగారప్పకు కూడా తెలుసు. అతడికి చెప్పకుండా ఏం చేయలేడు. అతన్ని నమ్మాలి అంతే. అలాంటి నిర్ణయానికి వచ్చాక మొత్తం చెప్పాడు బంగారప్ప. తన గురించి, ఆ నిధి గురించి, తను ఏర్పాటు చేసిన షూటింగ్ గురించి. ఎప్పుడూ మరి గుడిలో పేల్చేది? నోరు తెరుచుకొని అడిగాడు గనికమ్మ. ఇంకో వారం. ఊళ్ళో ఒకరింట్లో షూటింగ్ 4 రోజులు చేస్తారు. తర్వాత మళ్ళీ గుళ్ళో. ఆ రోజు షూటింగ్లో భాగంగా గుడి పేలిపోతుంది. అదే రోజు రాత్రికి నిధి ఇక్కడి నుంచి తరలిపోతుంది. అంతా బాగానే ఉంది కానీ బలి ఏర్పాట్లు ఎలా చేయడం? అడిగాడు గనికమ్మ. ఈలోగా మీరు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయండి. ఆ రోజు రాత్రికి చేయాల్సిందంతా నేను చేసి వెళ్ళిపోతాను. మీ వాటా ఆ రోజు ఉదయమే మీకు ముడుతుంది. ఎంత? బంగారప్ప చెప్పిన అంకె విని గనికమ్మ కళ్ళు తళుక్కుమని మెరిశాయి. సరే, వెళ్ళిరండి. షూటింగ్ దగ్గరికి బోల్డంతమంది జనం వస్తారు కదా, అందులో మనకు కావలసిన అమ్మాయిని వెతికి పట్టుకుంటాను అన్నాడు గనికమ్మ. గుడ్, మీరు ఆ పని మీద ఉండండి అని గనికమ్మకు చెప్పి అక్కడ నుండి లేచాడు బంగారప్ప.
వెంకటనారాయణ ఇంట్లో షూటింగ్. మొదటి రోజు హీరోయిన్ని ఆమె ఇంట్లో చాటుమాటుగా హీరో కలిసే సీన్లు చిత్రీకరించాడు దర్శకుడు. అదంతా వింతగా చూస్తోంది పల్లవి. ఇంటి నిండా సినిమా వాళ్ళు, ఇంటి బయట మూగిన జనం. క్యాజువల్గా వచ్చినట్టు వచ్చిన గనికమ్మ అందర్నీ పరీక్షగా చూడడం మొదలుపెట్టాడు. ఏదో క్యాలెండర్లో ఫోటోని చూసి పెదవి మీద పుట్టుమచ్చ అని చెప్పేశాడు సింపుల్గా. ఇప్పుడు దొరకాలంటే కష్టమయ్యేలాగా ఉంది. ఏదో విధంగా తెగించి ఒక అమ్మాయి ప్రాణాలు తీస్తే శ్రమ లేకుండా అక్షరాల 3 కోట్ల రూపాయలు తన స్వంతం అవుతాయి. ముందుగానే డబ్బులు ఇచ్చేస్తానన్నారు కాబట్టి ఆఖరి నిమిషంలో బెడిసి కొట్టినా పర్వాలేదు. తన డబ్బు తను తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోతాడు. ఎక్కడైనా హాయిగా బ్రతికేయచ్చు అని అందర్నీ పరీక్షిస్తున్న గనికమ్మ కళ్ళని ఆకర్షించింది పల్లవి. ముఖ్యంగా ఆమె పెదవి మీద మెరుస్తున్న పుట్టుమచ్చ. అతడి కళ్ళు తళుక్కున మెరిశాయి. మరింత దగ్గరగా వెళ్ళి పరీక్షించి చూశాడు. నిజమే, ఆమె పెదవి మీద పుట్టుమచ్చ ఉంది. ఆ అమ్మాయి ఎవరా అని ఆరాధీశాడు. వెంకటనారాయణ కూతురని, ఆ ఇల్లు వాళ్లదేనని తెలుసుకున్నాడు. ఓపలేని ఉత్సాహంతో బంగారప్పకి అర్జెంటుగా విషయం చెప్పాలని బయలుదేరాడు గనికమ్మ. గనికమ్మ అక్కడికొచ్చి అందరినీ చూడడం దగ్గర నుంచి పల్లవి మీద పడిన అతడి దృష్టి వరకు అతను ఆ అమ్మాయిని గురించి ఆరా తీయడంతో సహా గమనించాడు అక్కడ డ్యూటీ చేస్తున్న కానిస్టేబుల్ రాజు. తను ఎస్ఐ శంకర్ ప్రసాద్ అతడి మీద ఒక కన్నేసి ఉంచమనడం గుర్తొచ్చి అందుకే బయటికెళ్ళిపోతున్న అతన్ని జాగ్రత్తగా ఫాలో అవసాగాడు. గనికమ్మ లోపలికి దూరిన ఇల్లు సర్పంచ్ రాజయ్య రెండో ఇల్లని అతడికి తెలుసు. కానీ అక్కడికి వీడికేం పనో అర్థం కాలేదు. వెళ్ళి చూద్దామంటే గనికమ్మ లోపలికి వెళ్ళగానే తలుపులు మూసుకున్నాయి. ఎస్ఐ శంకర్ ప్రసాద్కు చెప్దాంలే అని అనుకుని వెనక్కి వచ్చేశాడు రాజు. అయితే వేరే వ్యవహారాల్లో పడి ఆ విషయం అతడికి చెప్పడమే మర్చిపోయాడు కానిస్టేబుల్. బంగారప్ప గదిలో దూరి గనికమ్మ ఆ అమ్మాయి దొరికింది అన్నాడు సంతోషంతో పొంగిపోతూ. ఎక్కడా? ఉత్సాహంగా అడిగాడు బంగారప్ప. ఇప్పుడు షూటింగ్ జరుగుతున్న ఇంట్లోనే ఉంది. ఆ ఇంటి వాళ్ళ అమ్మాయే చెప్పాడు ఉత్సాహంగా. బాగుంది, మీరు ఈవేళ పూజలు మొదలుపెట్టండి. ఊళ్ళో అమ్మాయే కాబట్టి పెద్ద కష్టమే ఉండదు ఎత్తుకురావడం. పెద్ద పదునైన కత్తి ఒకటి త్వరగా కొని ఉంచండి అని కొంత డబ్బు అతని చేతిలో పెట్టాడు బంగారప్ప. అతను వెళ్ళిపోయాక తన అనుచరులు నలుగురికి ఫోన్ చేసి వెంటనే బయలుదేరి రామాపురం రమ్మని చెప్పాడు. కిడ్నాపుల్లో ఆరితేరిన వాళ్ళు ఆ నలుగురు. ఒక్కరొక్కరు రాక్షసుల్లాగా అంత ఎత్తున బలంగా ఉంటారు వాళ్ళు. తనకు కుమారస్వామికి ఫోన్ చేసి అంతిమ పథకం గురించి వివరించాడు అతను. అతను కూడా ఎక్కడా పేర్లు పెట్టకపోవడంతో రెట్టించిన ఉత్సాహంతో ఉన్నాడు బంగారప్ప.
కాబోయే అల్లుడు తన ఊరికి వస్తాను అనడంతో వెంకటనారాయణకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఎలాంటి మర్యాదలు చేయాలో, అతన్ని ఎక్కడ ఉంచాలో, ఏం చేస్తే అతను ఏమనుకుంటాడో అని నానా హైరానా పడిపోసాగాడు. ఈ సినిమా వాళ్లలో ఎవరో స్నేహితుడున్నట్ట, వాళ్లతో ఉండమనడం బాగోదు. అలాగని ఇంట్లో కూడా ఉండమనలేడు. ఇన్ని రోజులు ఉంటానని కూడా అతను ఎవరికి చెప్పలేదు. చివరికి అతని కంగారుని చూసి పల్లవే చెప్పింది. పొద్దున్నొచ్చి సాయంత్రం వెళ్ళిపోతారట నాన్న, ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పారు అని. అప్పటికి ఆయన కాస్త కంగారు తగ్గింది. అల్లుడి కోసం ప్రత్యేకంగా చేయాల్సిన పదార్థాల గురించి భార్యని కోరడం మొదలుపెట్టారు. ఊళ్ళోకి దిగి నడుచుకుంటూ వస్తున్న సంతోష్ని పోలీస్ కానిస్టేబుల్ రాజు పిలిచి ఆపాడు. ఏంటి అన్నట్టు చూశాడు సంతోష్. రాజు సంతోష్ దగ్గరగా వచ్చి, మా ఎస్ఐ గారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అన్నాడు. నన్నా? నేను ఈ ఊరికి కొత్త, నన్నెందుకు తీసుకురమ్మంటారు? ఎవరినో అయి ఉంటుంది, నువ్వు పొరపాటు పడుతున్నావు అన్నాడు సంతోష్. పొరపాటు ఏం లేదు, మిమ్మల్నే తీసుకురమ్మన్నారు. సరే ఎక్కడైనా అన్నాడు సంతోష్. అదిగో జీప్లో ఉన్నారు అక్కడ. వెనక్కి చూస్తే కొద్ది దూరంలో జీప్ ఆగింది. అతనితో జీప్ దాకా నడిచాడు సంతోష్. దగ్గరికి వెళ్ళగానే, యాంటీ టెర్రరిస్ట్ యాక్ట్ కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అన్నాడు ఎస్ఐ. నల్లగా పొడుగ్గా ఉన్న ఆకారం, కంటికి కళ్ళజోడు, చేతిలో సంకెళ్ళు. నన్నెందుకు అరెస్ట్ చేస్తారు? నా పేరు సంతోష్, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాను. ఈ ఊరు అమ్మాయితో మొన్ననే పెళ్లి కుదిరింది. వెంకటనారాయణ మా మామగారి పేరు. కావాలంటే నాతో రండి, చెప్పిస్తాను, లేదా మా కంపెనీకి ఫోన్ చేద్దాం అన్నాడు సంతోష్. అతడికి లోపల కంగారు మొదలైంది. అసలు నేరస్తులు దొరకకపోతే అమాయకుల్ని ఇరికించే పోలీసుల గురించి అతను వినే ఉన్నాడు. వీడు అలాంటి పోలీసేమో, కనిపిస్తున్న నన్ను అరెస్ట్ చేసి ఇరికిద్దామనుకుంటున్నాడేమో. ఆ ఆలోచనతో గబగబా ఫోన్ తీశాడు, తండ్రికి చేసి విషయం చెప్దామని. మొరటుగా ఫోన్ లాక్కుని, వెధవేషాలేకు, ఎన్కౌంటర్ అయిపోతావు, పద స్టేషన్కి కరుగ్గా అన్నాడు అతను. అప్పుడు చూశాడు సంతోష్ అతడి షర్ట్ మీద ఉన్న name plate, Shankar Prasad SI. ఆ పేరు ఎక్కడో విన్నట్టుగా ఉంది. ఆ పేరు గుర్తు రాగానే ఏవో పోలికలు గుర్తొచ్చాయి. ఆ పోలికలు ఎదురుగా ఉన్న మనిషిలో వెతుకుతుంటే అతడి పెదవుల మీద చిరునవ్వు విరిసింది. శంకర్ అన్నాడు సంభ్రమంగా. గుర్తు పట్టావన్నమాట అన్నాడు శంకర్ ప్రసాద్. మామూలుగా అయితే వెంటనే గుర్తు పట్టేద్దును, కానీ బాగా లావయ్యావు, మొత్తానికి కంగారు పెట్టేశావు శంకర్ ప్రసాద్తో అన్నాడు సంతోష్. పద అలా వెళ్తూ మాట్లాడుకుందాం అని, మొత్తానికి ఈ ఊరు అల్లుడు అవుతున్నావన్నమాట ఆప్యాయంగా భుజంపై చేయి వేసి అన్నాడు శంకర్ ప్రసాద్.
నువ్వు ఇక్కడే చేస్తున్నావా? ఇంతకీ జాబ్ ఎప్పుడొచ్చింది? కుశల ప్రశ్నలు వేశాడు సంతోష్. స్టేషన్ పక్క ఊళ్ళో, ఇది నా ఏరియానే. జాబ్ వచ్చి అప్పుడే 5 ఏళ్లైంది సమాధానం ఇచ్చాడు. 10th class తర్వాత ఇదే కదా నిన్ను చూడ్డం. అవును, అక్కడి నుంచే మన బ్యాచ్ది తరలోదారి అయిపోయింది. నువ్వు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్వా? అవును. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? సంతోషం కొద్దీ సిగ్గుగా మొహమాట పడ్డాడు. నా కాబోయే భార్యను ఒక్కసారి చూద్దామని వాళ్ళింట్లో షూటింగ్ జరుగుతోంది కదా, ఆ వంకనొచ్చాను. సంతోష్ని చూసి శంకర్ప్రసాద్ గట్టిగా నవ్వాడు. వెరీ గుడ్, నేను అక్కడికే వెళ్తున్నాను అన్నాడు. వెంకటనారాయణ ఇల్లు వచ్చేదాకా వాళ్ళు చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అప్పటి ఫ్రెండ్స్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటున్నారో తలపోసుకున్నారు. తన సెల్ ఫోన్ నంబర్ శంకర్కిచ్చి అతని నంబర్ తీసుకున్నాడు సంతోష్. ఈలోగా వెంకటనారాయణ ఇల్లు వచ్చింది. బయటంతా షూటింగ్ హడావిడిలో ఉంటే సంతోష్ పల్లవి గదిలో కూర్చుని ఉన్నారు. వెంకటనారాయణ ఎప్పట్లాగా అల్లుడికి మర్యాదలు చేసి కూతురుతో మాట్లాడడానికి ఏకాంతం కల్పించి బయటికి వెళ్ళిపోయాడు. టీ తాగడం ముగించి పల్లవి వైపు చూసేసరికి ఆమె సన్నగా కంపిస్తూ కనిపించింది సంతోష్కి. ఏయ్, ఎందుకలా కంగారు పడతావు? కూల్గా ఉండు అన్నాడు. తను కంగారు పడుతున్న విషయం అతనికి తెలియగానే మరింత కంగారు పడిపోయింది ఆమె. ఫోన్లో అంటే ఏదో మాట్లాడేస్తోంది కానీ డైరెక్ట్గా మాట్లాడడానికి కంగారుగా ఉంది. సంతోష్ పైకి లేచాడు. ఆమెకి దగ్గరగా వచ్చి ఎటు చూడు అన్నాడు. ఆమె కళ్ళు పైకెత్తి చూసింది. కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు. ఎప్పుడో చదివిన ఎంకిపాటలోని వాక్యం గుర్తొచ్చింది అతనికి. పైగా ఆమె ముఖార విందాన్ని చూడడం అంత దగ్గరగా అదే మొదటిసారి. చూడు పల్లవి, నీలో ఇలాంటి కంగారు భయము వంటి ఉండకూడదని, నాతో ఫ్రెండ్లీగా ఉండాలని నీతో ఫోన్లో రోజు మాట్లాడేది. అయినా నువ్వు ఇలా కంగారు పడితే ఎలా చెప్పు? ఏదైనా మాట్లాడు. పల్లవిని మృదువుగా తాకుతూ అన్నాడు సంతోష్. ఏం మాట్లాడను? నెమ్మదిగా అంది పల్లవి. ఏదైనా సరే. షూటింగ్ చూస్తే ఎలా ఉంది? బాగుంది. సినిమా కథ ఏంటో మీకు తెలుసా? అంది. చెప్పు అని అడిగాడు అతను. ఆమె చెప్పింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ నవల మీకు నచ్చిందండి? అయితే కామెంట్ చేయండి. మరి వచ్చే ఎపిసోడే ఆఖరి ఎపిసోడు. ఏ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.